ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. టీడీపీ అధికారంలోకి వస్తే ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇస్తాం. ఇది ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. రాయదుర్గం మేధావుల సదస్సులో చంద్రబాబు హామీ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగుల వేతనాలు సవరించి నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. రాయదుర్గంలో జరిగినటువంటి మేధావుల సదస్సులో మాజీ ఎస్పీ షేక్షావలి ఒక ప్రశ్న వేస్తూ, మీరు అధికారంలో ఉండగా రెండు వేల పద్నాలుగులో పీఆర్సీలో నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఇరవై ఐదు శాతం మాత్రమే ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో మీరు తిరిగి అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం ఇస్తారని అడిగారు. దానికి చంద్రబాబు సమాధానం ఇస్తూ తప్పకుండా ఇస్తామని అన్నారు. సైకోని గెలిపిస్తే జీతాలతో పాటు పెన్షన్లు కూడా రావని ఆయన ఎద్దేవా చేశారు. సో అధికారంలో రావడం కోసం ఎవరైనా చెప్తారు, నలభై రెండు శాతం కాదు, దాన్ని ఎనభై రెండు శాతం ఫిట్మెంట్ అని కూడా ప్రకటిస్తారు. కానీ ఎప్పుడైతే అధికారంలోకి వస్తారో ఇవన్నీ మర్చిపోతారు. సో పాలన అని లేకపోతే రకరకాల చట్టాలు తీసుకురావడం, రకరకాల పథకాలు పెట్టడం వల్ల ఉద్యోగులంతా మొత్తం అడుగున పడిపోతారు. ఇది ఎక్కడైనా జరిగేది. సో ఈవెన్ తెలంగాణలో కూడా అదే జరుగుతూ ఉంది. తెలంగాణలో అధికారంలో రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం విపరీతంగా హామీలు ఇచ్చేసింది. వెంటనే మూడు డిఏలు ఇస్తామన్నది, ఇవ్వలే. అలాగే ఈహెచ్ఎస్ అమలు తీసుకొస్తున్నది, లేదు. పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకటించి ఆరు నెలల్లో అమలు చేస్తున్నది, ఫిట్మెంట్ ఇంతవరకు ప్రకటించలేదు, ఇంకా అమలు లేదు, ఏం లేదు. ఇట్లా ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఉద్యోగులు ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. ఈ హామీలను ఎవరు దయచేసి నమ్మకూడదు ఇకనైనా. ఒకవేళ ఇందులో ఎంతో కొంత జరిగితే అదే సంతోషం అని చెప్పేసి భావించాలి. సో ఇది ఈ వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.